అర్ధరాత్రి ఇంట్లోకి ఓ నలుగురి వ్యక్తులు చొరబడితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఆ పరిస్థితి కాస్తంత కంగారు పెట్టేసేలా ఉంటుంది. అదే పరిస్థితి ఏర్పడింది మన స్టార్ హీరో కింగ్ నాగార్జున గారి ఇంట్లో. నాగార్జున గారి ఇంట్లోకి ఓ నలుగురు వ్యక్తులు అర్ధరాత్రి ఇంట్లో చొరబడి హడావిడి చేసిన సంగతి ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతోంది. పైగా నలుగురు వ్యక్తులు నిన్న అమలా గారు అనుకోకుండా చూడటం, వాళ్ళ మీద కాస్తంత అసహనంగా అరవటం కూడా, పైగా వాళ్ళని బయటికి కూడా పంపించేసింది. అసలు ఏం జరిగింది అన్న వివరాల్లోకి గనక పరిశీలించినట్లయితే తీరా ఆ నలుగురు ఎవరు, కింగ్ నాగార్జున గారి ఇంట్లోకి ఎందుకు చొరబడ్డారు, వాళ్ళు దొంగలా మరెవరైనా అని ఆరా తీయగా వాళ్ళు నాగార్జున గారి వీరాభిమానులట. నాగార్జున గారి మీద అభిమానం ఎక్కువైపోయి నాగార్జున గారిని కలవాలని ఏం చేయాలో తెలియక ఇలా అర్ధరాత్రి పూట ఆయన ఇంట్లోకి చొరబడి ఆయనని చూసే ప్రయత్నం చేశారు. ఇక అది సరిగ్గా అమలా కంట పడడం, పైగా అమలా గారు ఆ నలుగురు వ్యక్తుల్ని బయటకు పంపించడం మాత్రమే కాదు, స్వతహాగా బయటికి వచ్చి ఆమె ఆ నలుగురు వ్యక్తులకి ఓ కౌన్సిలింగ్ కూడా ఇచ్చింది. ఇక తన అసహనాన్ని, కోపాన్ని వ్యక్తపరుస్తూ, మీరు అభిమానులు కాదు, అభిమానం అన్న పేరుతో ఇలా ఇంట్లోకి జొరపడి ఇలాంటి పనులు చేయడం, హరాస్ చేయడం ఎంతవరకు కరెక్టు? అభిమానులైతే ఇలా మీ అభిమాన హీరోని ఇబ్బంది పెట్టరు, మిమ్మల్ని అభిమానులు అనరు, క్రిమినల్స్ అంటారు. లాలో దీనిపై ఒక సెక్షన్ కూడా ఉంది, మీ మీద కేసు పెట్టవచ్చు కూడా అంటూ అమలా గారు ఆ నలుగురి వ్యక్తులపై కాస్తంత దురుసుగా మాట్లాడడం మాత్రమే కాదు, వాడు చేసిన పని తప్పని వాళ్ళకి గట్టిగా క్లాస్ కూడా తీసుకోవడం జరిగింది. అదండి అసలు సంగతి. ఈ మధ్య కాలంలో నాగార్జున గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఓ పక్క నాగ చైతన్య పెళ్లి, ఆ తర్వాత అఖిల్ అక్కినేని పెళ్లి, మరో పక్క నాగార్జున గారు కూడా హీరోగా మాత్రమే కాకుండా వర్స్టైల్ యాక్టర్ గా ఇప్పుడు విభిన్నమైన కథతో కూడుకున్న కుబేరా సినిమాలోని ఓ ప్రత్యేకమైన పాత్రతో తన ఒక రకంగా సెకండ్ ఇన్నింగ్స్ లో దూసుకెళ్తున్నారని చెప్పాలి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు నాగార్జున గారి ఇంట కలకలం అంటూ లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ వీడియో ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.